వారాహి అమ్మవారి దీక్ష గురించి చాలామందికి తెలుసు. దేవి భక్తులకు దీని గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. చాలామందికి ఈ దీక్ష తరహా ఉందని కూడా తెలియదు. ఇప్పుడు ఈ దీక్షకు సిద్ధమైపోయారు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్. బుధవారం నుంచి 11 రోజుల పాటు ఈ దీక్షలో నిమగ్నం అయిపోయారు. ఇక ఈ యొక్క దీక్షలో పవన్ కళ్యాణ్ 11 రోజులు వారాహి దీక్షకు కంకణం కట్టుకున్నారని చెప్పాలి. ఇక గత ఎన్నికల్లో వారాహి పేరిట యాత్ర కూడా చేశారు పవన్ కళ్యాణ్. అప్పట్లో దీక్ష కూడా చేశారు. జూన్ 26 నుంచి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మరోసారి వారాహి అమ్మవారి దీక్షను మొదలుపెట్టేశారు. ఇక ఈ యొక్క దీక్షలో పవన్ కళ్యాణ్ కేవలం పాలు, పండ్లు మాత్రమే తీసుకుంటారు. ఇక గడిచిన ఎన్నికల్లో జనసేన పార్టీ 21 అసెంబ్లీ, 2 ఎంపీ సీట్లను గెలుచుకుంది. ఇక ఈ యొక్క క్రమంలోనే పవన్ కళ్యాణ్ అమ్మవారికి మొక్కుకున్నారని ఆ పార్టీ వర్గాలు చెబుతూ ఉన్నాయి. ఇక ఈ యొక్క క్రమంలోనే దీక్షకు డిప్యూటీ సీఎం సిద్ధమైపోయారు. వారాహి అమ్మవారు లలితాదేవి సైన్యాధిపతి, శత్రుభయం ఉండకూడదని దేవి భక్తులు ఆమెను ఆదరిస్తారు. శత్రువులను జయించడం, జీవితంలో స్థిరత్వం రావడం, తన మనసును ఆధీనంలో ఉంచుకోవడానికి దీక్షకు కీలకమైన ఇందుకోసమే అమ్మవారిని దీక్ష చేపడతారు. ఇక వారాహి అమ్మవారి దీక్ష జ్యేష్ఠ మాసం చివర, ఆషాఢ మాసం మొదట్లో చేపడతారు. అన్ని దీక్షల మాదిరిగానే ప్రతిరోజు స్థలస్థానం, మెడలో ఓ కండువ, చెప్పులు లేకుండా నడవడం, నేలపైన నిద్రపోవడం, అమ్మవారికి సంబంధించి శత్రు పఠనం చేస్తారు. పాలు పండ్లు కూడా తీసుకుంటారు. నవరాత్రి దీక్ష మాదిరిగానే 9 రోజులు కాకపోతే 11 రోజులు చేస్తారు. ఇక డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ తన పాలన సవ్యంగా సాగాలని, ఎలాంటి అడ్డంకులు రాకూడదు చూడాలని, ముఖ్యంగా శత్రువులను ఎదుర్కోవాలని బుధవారం నుంచి అమ్మవారి దీక్షలో నిమగ్నమైపోయారు. ఇక మన దేశంలో వారణాసి, ఒడిశాలో అమ్మవారి ఆలయాలు కూడా ఉన్నాయి. అయితే ఇప్పుడు పవన్ కళ్యాణ్ వారాహి అమ్మవారి దీక్ష చేపట్టడంతో ఇటు సినీ, రాజకీయ ప్రముఖులు కూడా ఈ యొక్క దీక్షలో పాల్గొనేందుకు కూడా సిద్ధమైపోతూ ఉన్నారు. ఇక పవన్ కళ్యాణ్ వారాహి దీక్షలో పూజా కార్యక్రమాలకు కూడా వారు అటెండ్ అవుతున్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలోనే పవన్ కళ్యాణ్ మాజీ భార్య రేణు దేశాయ్ కూడా ఈ యొక్క పూజా కార్యక్రమంలో పాల్గొన్న విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు రేణు దేశాయ్ పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష చేపట్టడంతో 50,000కు పై మందికి ఆడ అన్నదానం కార్యక్రమం కూడా చేస్తున్నట్లు నెట్టింట్లో వార్తలైతే గట్టిగా వినిపిస్తూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజం ఉందో తెలియదు, కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం నెట్టింట్లో తెగ చక్కర్లు కొడుతూ ఉంది. అయితే పవన్ కళ్యాణ్ వారాహి దీక్ష చేపట్టడంతో రేణు దేశాయ్ ప్రత్యేకంగా అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. అయితే పవన్ కళ్యాణ్పై ఉన్న అభిమానంతో 50,000కు పైగా భక్తులకు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారట రేణు దేశాయ్. ప్రస్తుతం ఇప్పుడు ఈ వార్త నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది.